హాయ్ ఫ్రెండ్స్, ముఖేష్ అంబానీ ఆసియా ఖండంలోనే అత్యంత ధనవంతులలో ఒకరు. అలాంటి ధనవంతుల కుటుంబంలో ఏది జరిగినా కూడా అది వార్తే. ఇటీవల ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహాన్ని 5,000 కోట్లు ఖర్చు చేసి అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు. దానికోసము ప్రపంచంలో నలుమూలలు ఉన్నటువంటి సంపన్నులందరూ కూడా హాజరయ్యారు. అయితే తాజాగా అనంత్ అంబానీ కోసము ముఖేష్ అంబానీ ఓ కారుని, అత్యంత ఖరీదైన కారుని గిఫ్ట్గా ఇచ్చారు.
అయితే ఇందులో వింతేముందనుకుంటున్నారా? అది వింత ఉంది కాబట్టి అది వార్తగా అయింది. అదేంటంటే ఈ కారు నార్మల్ కారు కాదు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కార్ల ఉత్పత్తి సంస్థ రోల్స్ రాయిస్కి చెందిన రోల్స్ రాయిస్ కల్లినన్. భారత్లో ఈ కార్ బేస్ మోడల్ ధర దాదాపుగా 10.50 కోట్లు ఉంది. టాప్ వేరియంట్ 12.75 కోట్లు. అయితే ముఖేష్ అంబానీ టాప్ వేరియంట్ కొని మరో 10 కోట్ల రూపాయలు వెచ్చించి దాన్ని మోడిఫికేషన్ చేయించారంట. అందులో ముఖ్యంగా ఇంటీరియర్, ఎక్స్ ఇంటీరియర్లో ఎలక్ట్రా యాడన్స్తో పాటు బుల్లెట్ ప్రూఫింగ్ ఫీచర్ కూడా కస్టమైజ్ చేయించారు. దీంతో మొత్తం ఆ కారు ధర 25 కోట్లు అయింది. అయితే ఇప్పటి వరకు అంబానీ ఫ్యామిలీలో దాదాపుగా 12కు పైగా రోల్స్ రాయిస్ కార్లు ఉన్నాయి. అలాగే ఫెరారీ, పోర్షే, మసరేటి తదితరుల ఖరీదైన కార్లు ఉన్నాయి.